హాయ్ అండి, welcome to LR collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు అయితే ఒకటి ఆఫర్ ఉంటుందండి, బంపర్ ఆఫరు, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి, అర్థమవుతుంది ఆ గిఫ్ట్ ఏంటి అని. 500 అయినప్పుడే అసలు పెట్టాలనుకున్నాను, కానీ కుదరలేదు, కొంచెం లేటుగా పెట్టాను. గిఫ్ట్స్ అయితే చాలా బాగుంటుంది, మనందరికి శారీస్ కొనే వాళ్ళందరికీ అవసరం వచ్చే గిఫ్ట్స్ అయితే. చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఓన్లీ నా ఛానల్ గ్రోతింగ్ కోసమే చిన్న గిఫ్ట్ అనేది పెట్టానండి. ఈ రోజులో నాకు ఇప్పుడు మిగిలేదైతే ఏముండదు, నేను ఇచ్చే గిఫ్ట్లోనే అంత అయిపోతుంది. ఇంకా కొన్ని నా మీదనే పడతాయి, కానీ ఛానల్ గ్రోతింగ్ కోసం ఏదో ఒకటి పెట్టాలి కదా, మంచి గిఫ్టే పెట్టాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు కలెక్షన్ అయితే ప్యూర్ జార్జెట్ శారీ అండి. ఇందులో ఫస్ట్ కూడా తీసుకొచ్చాను, కానీ కలర్స్ తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఓన్లీ సింగిల్ కలర్ అండి, ఓన్లీ బ్లాక్ రెడ్ బార్డరు, చాలా బాగుంది అసలు శారీ అయితే చాలా బాగుందండి. ఇలాగే వస్తుంది, సేమ్ ఫోటోలో ఉన్నట్టే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే సూపర్ ఉంటుంది. అందరూ 1K 2K అయినప్పుడే ఆఫర్లు పెడతారు. శారీలో ఆఫర్ పెట్టినా మీకు అర్థం కాదు, అందుకే ఇలా గిఫ్ట్ రూపంలో పెట్టాను. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. శారీ నేమ్ వచ్చేసి మార్ష్ మెలోన్ అండి. శారీ నేమో స్పాంజ్ లాగానే ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, ప్యూర్ జార్జెట్ గానే అసలు చాలా స్మూత్గా ఉంటుంది. మనకు స్పాంజి తెలుసుగా, స్పాంజి మాదిరిగా ఉంటుంది శారీ ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంటుంది. మంచి జరీ అండి. బార్డర్ వచ్చి red colour, black red combination అయితే హైలైట్, మీ అందరికీ తెలుసు. పళ్ళు పాట అయితే ఇలా ఉంటుంది, కింది బార్డర్ అయితే ఇలా పెద్దగా వస్తుంది, పై బార్డర్ ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలాగే వస్తుంది. డిజైన్ చాలా నీట్గా ఉంది అసలు, డిజైన్ కూడా చాలా బాగుంది. సేమ్ నేను వేర్ చేశాను అదే శారీ అండి, చాలా బాగుంది అసలు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి, చాలా బాగుంది. కింది బార్డర్ అయితే ఇలా వస్తుంది, మంచి డిజైన్ ఉంది బార్డర్లో కూడా, మంచి లుక్ వస్తుంది బార్డర్ అయితే, చాలా బాగుంది.
ఇలా వస్తుందండి. సేమ్ నేను వేసుకున్న బ్లౌజ్ కూడా మ్యాచ్ అయింది. ఇలా ఉంటుంది బ్లౌజ్ అయితే, ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 అండి. వేరే ఛానల్లో 800, 850 వరకు సేల్ చేశారు, మీకు కూడా తెలిసే ఉంటుంది. అలా అని ఫ్యాబ్రిక్ బాగాలేదని కాదండి, ఓన్లీ నా ఛానల్ గ్రోతింగ్ కోసమే నేను ప్రైస్ కూడా తక్కువ పెడుతున్నాను. అండ్ ఈ రోజు నుంచి కొంచెం గిఫ్ట్స్ కూడా ఉంటాయి. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అయితే. ఇందులో ఓన్లీ సింగిల్ కలర్ అండి. డిజైన్ అన్ని శారీస్కి ఇదే డిజైన్ వస్తుంది. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అండి. 750 free shipping all over India, ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఈ శారీస్ చూడండి, ఇందులో కొన్ని శారీస్ ఉన్నాయి. ఇలా ఉంటుంది డిజైన్ అయితే, చాలా బాగుంది. ముల్బగల్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇలా వస్తుంది శారీ ఫ్యాబ్రిక్ అయితే, స్మూత్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఈ జరీ లైన్స్ ఉన్నాయే, ఇవి ప్రింట్ అండి. ఇందులో ఎక్కడా లేదు ప్రింట్, ఓన్లీ లైన్స్ మాత్రమే print. Cream colour and pink border అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, పటోలా డిజైన్ వస్తుంది పళ్ళు పాటు. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది ఇదైతే. పింక్ బార్డర్ అండి. ఇలా వస్తుంది శారీ అయితే. లాంగ్ డ్రెస్లో కూడా చాలా బాగుంటుంది ఇదైతే. మధ్యలో డిజైన్ యాపిల్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. పింక్ యాపిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది.
బ్లౌజ్ కూడా బాగుంది, ఇందులో ఇలా వస్తుంది. ఓన్లీ 650 అండి ప్రైస్ వచ్చేసి. 650 free shipping all over India. First 7 వరకు సేల్ చేశాను. ఇవి కూడా ఒక 2-3 ఉన్నాయి, ఎక్కువ లేవు, అందుకే 650 పెట్టేశాను. 650 all over India free shipping అండి. చాలా బాగుంది. శారీస్లో తగ్గించాను అండ్ మీకు చూపించే గిఫ్ట్లు అసలు మీకే బెనిఫిట్ ఉందండి ఇప్పుడు బుక్ చేసుకునే వాళ్ళకైతే. ఈరోజు శారీస్ అనే కాదు, మీరు ఏ శారీస్ బుక్ చేసుకున్నా ఈ రోజు నుంచి గిఫ్ట్ అయితే ఉంటాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. శారీ అయితే చాలా బాగుంటుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. శారీ వచ్చేసి లుక్ కూడా సూపర్ ఉంది. నా బ్లౌజ్ చూడండి ఒకసారి, వీడియోలో ఎన్నిసార్లు వేసుకున్నాను ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే మంచి రా సిల్క్, మంచి డిజైన్ వచ్చిందండి. మీకు కూడా అవి తీసుకొచ్చాను. నేను వేసుకున్న బ్లౌజ్లోనే కానీ కొంచెం మీకు డిజైన్ పెద్దగా ఉంది, బాగుంది. మెరూన్ కలరు. ఇవే అండి మీకు ఇచ్చే గిఫ్ట్స్ మాత్రం. 500కే గివ్ అవే లాగా పెడదాం అనుకున్నా, కొంచెం లేట్ అయింది. మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది కలరు. మామూలుగా ఒక్క బ్లౌజ్ పీస్ కాటన్ది తీసుకుంటేనే ప్లేన్ది ఎంత పడుతుందో మన ఆడవాళ్ళకి తెలుసు, శారీస్ కట్టుకునే ప్రతి ఆడవాళ్ళకి తెలుసు ఎంత పడుతుందో. ఇది మీరే ఎక్స్పెక్ట్ చేయండి దీని ప్రైస్ ఎంత ఉంటుందో. మెరూన్ కలర్ అండి, చాలా బాగుంటుంది. సేమ్ ఇలాగే వస్తుంది. నేను ఈ బ్లౌజ్ ఎన్నిసార్లు వేసుకున్నానో మీరు వీడియోలో చూసే ఉంటారు. ఈ బ్లౌజ్ మీద వచ్చినంత లుక్ వేరే బ్లౌజ్లో రాలేదు నాకైతే, అంత బాగున్నాయి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నేను ఇలా కుట్టుకున్నాను నా బ్లౌజ్ నేనే, చాలా బాగుంది. అసలు కుచ్చుకో కూడా కుచ్చుకోదండి బ్లౌజ్ అయితే. మనం బ్లౌజ్ కుచ్చుకుంటే అసలు ఒక్క గంట కూడా వేసుకోము, కానీ ఇది అంత మంచిగా ఉంది. మామూలు శారీస్కి వచ్చే వర్క్ బ్లౌజ్ క్లాత్ ఎలా ఉంటుందో అంతకంటే బెస్ట్గా ఉందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని అయితే. బ్లౌజ్ చూడండి, మామూలు వాళ్ళకైతే 2 బ్లౌజులు అవుతాయండి ఇందులో. షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటే మాత్రం 2 బ్లౌజెస్ ఖచ్చితంగా అవుతుంది. నేను కూడా బ్లౌజులు కుడతా కాబట్టి నాకు తెలుసు, 2 బ్లౌజెస్ ఖచ్చితంగా అవుతాయండి ఇందులో. ఎటు చూసినా ఎంత పెద్దగా ఉంది, మీటర్కి ఎక్కువ ఉంది.
ఎలా చూసినా మీటర్కి ఎక్కువ ఉంది. ఇది సారీ పొడవు పన్నా అండి. మొత్తానికి చిన్న బ్లౌజ్ పీస్ అంతా ఉండదు, మీరు చూసే ఉంటారు, వీడియోలో కనపడుతుంది. సారీ పొడవు పన్నా మొత్తానికి 2 బ్లౌజెస్ ఖచ్చితంగా అవుతాయి. ఇందులో కలర్స్ అయితే చూద్దాం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, బాగుంది. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది బ్లౌజు. మీకు ఏ శారీస్ కన్నా మ్యాచ్ అవుతుంది, ఎప్పుడు అవసరం పడతాయి మనకి లేడీస్కి బ్లౌజ్ పీసులు అయితే. Next colour, only four colours తీసుకొచ్చానండి. మీ రివ్యూస్ తర్వాత నేను మళ్ళీ తీసుకొస్తాను. ఈ డిజైన్ ఇంకా బాగుంది, గ్రీను, డార్క్ గ్రీను డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది వర్క్ అండి, ఎక్కడ ప్రింట్ లేదు. నేను చూపించిన బ్లౌజ్లో మాత్రం మంచి డిజైన్ ఉంది. కట్ వర్క్ చేయించుకుంటే బ్లౌజ్కి డిజైన్కి సూపర్ సెట్ అవుతుందండి బ్లౌజ్ అయితే. నేను చెప్తున్నాను, చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఆఫర్ని. నెక్స్ట్ వచ్చేసి ఇది కాఫీ కలర్ అండి, కొంచెం లైట్గా ఉంటుంది, బెల్లం కలర్ అని కూడా అంటారు. బాగుందండి. అన్నీ అసలు పెద్దగా ఉన్నాయి, ఏది చిన్నగానైతే లేదు. శారీ పొడవు ఉంటాయి ఇలా కట్టుకుంటే. ఇంత పొడవు ఉందంటే మీకు ఈ బ్లౌజులు ఖచ్చితంగా 2 అవుతాయి. షార్ట్ హ్యాండ్స్ పెట్టుకునే వాళ్ళకు 2 బ్లౌజులు ఖచ్చితంగా అవుతాయి. ఫుల్ హ్యాండ్స్ అంటే ఇక చెప్పలేము, తక్కువ అవుతుంది, కానీ ఫుల్ హ్యాండ్స్కి ఒకటి బరాబర్ సరిపోతుంది. ఇలా వస్తాయి గిఫ్ట్ ఇవే అండి నేను ఇచ్చేదైతే. ఇందులో నాకు మిగిలేది ఏమీ లేదు, ఓన్లీ నా ఛానల్ గ్రోతింగ్ కోసమే. ఉన్నది ఉన్నట్టు ఉంటే చెప్తేనే బాగుంటుంది ఎప్పటికైనా, అందుకే అదే చెప్పాను. Okay, bye, thank you.